Hi viewers, welcome to SHINY Mobile Jammalamadugu. ఈరోజు అయితే మనం Redmi thirteen five G six G B RAM plus one twenty eight G B internal just three days mobile అయితే సేల్ చేశాము. ఇది వచ్చేసి కొత్తది పన్నెండు వేల ఐదు వందలు ఉంది. మనం వచ్చేసి కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందలకి ఇచ్చాము. ఒకసారి ఇక్కడ సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అమ్ముతాను ఎలా తెలుసుకున్నారు? ఆ, ఒకసారి స్వామి మాట్లాడి కనుక్కున్నాం. హాయ్ స్వామి.
హాయ్.
ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
జమ్మలమడుగు లోకలే. ఇక్కడ అడిగింటే ఇక్కడ ష- షైనీ మొబైల్స్ ఉంది, సెకండ్ హ్యాండ్ మొబైల్స్ చాలా తక్కువ వస్తున్నాయి, బాగున్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయని చెప్పారు. వచ్చి చూసాము, బాగున్నాయి. ఆ, ప్రతి రేట్లో అందుబాటులో ఉన్నాయి. ఏ మోడల్ అంటే ఆ మోడల్స్ ఉన్నాయి. బాగా రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ కూడా బాగుంది.
ఓకే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలంటే మన దగ్గర మంచి మోడల్స్ ఉంటాయి. Just three days mobile, one month, two month mobiles అన్ని అండర్ వ్యారంటీ మొబైల్స్ ఉంటాయి. రిపేర్ చేసిన సెట్లు కానీ అట్లాంటి మొబైల్స్ అయితే మనం అమ్మము, ఓకేనా? ప్రతి ఒక్కదానికి బాక్స్, బిల్లు, చార్జర్ అని ఉంటాయి. ఇంకా ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా రీజనబుల్ రేట్కే తీసుకుంటాము. అయితే జెన్యున్ ఉండాలండి. డిస్ప్లే మార్చినట్టు కానీ బిల్లు, బాక్స్, చార్జర్ లేకుండా మాత్రం అసలు తీసుకోము, ఓకేనా? మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెల్ హాస్పిటల్ ఎదురుగానే మన షాపు, ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all of friends.